Sri Rama Navami పర్వదినం సందర్భంగా రేపు Bhadrachalam లో రాములోరి కళ్యాణ మహోత్సవం జరగనుంది. ప్రతి ఏటా ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ వస్తోంది. అయితే ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో రాములోరి కళ్యాణానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు దూరంగా ఉండనున్నారు. ప్రభుత్వం తరపున సీఎస్ అలాగే అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. మరోవైపు Bhadrachalam లో అంగరంగ వైభవంగా నిర్వహించే రాములోరి కళ్యాణాన్ని లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కొండ సురేఖ లేఖ రాశారు. అయితే కొండ సురేఖ విజ్ఞప్తిని ఈసీ నిరాకరించింది. లైవ్ టెలికాస్ట్ కు అనుమతిని నిరాకరించింది. Sri Rama Navami పర్వదినం సందర్భంగా రేపు Bhadrachalam లో రాములోరి కళ్యాణ మహోత్సవం జరగనుంది. ప్రతి ఏటా ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే ఆనవాయితీ వస్తోంది. అయితే ఈసారి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో రాములోరి కళ్యాణానికి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు దూరంగా ఉండనున్నారు. ప్రభుత్వం తరపున సీఎస్ అధికారులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఇక మరోవైపు Bhadrachalam లో అంగరంగ వైభవంగా నిర్వహించే రాములోరి కళ్యాణాన్ని లైవ్ టెలికాస్ట్ చేసేందుకు అనుమతి ఇవ్వాలని కొండ సురేఖ లేఖ రాశారు. అయితే కొండ సురేఖ విజ్ఞప్తిని ఈసీ నిరాకరించింది. లైవ్ టెలికాస్ట్ కు అనుమతి నిరాకరించింది. రైట్, దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, ఈ ఈసీ అయితే కొండ సురేఖ రాసిన లేఖకు సంబంధించి అయితే నిరాకరించినట్టుగా తెలుస్తోంది. అలాగే ఎందుకు, ఏంటి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
మమత, రేపు Bhadrachalam లో జరగబోయే శ్రీరాముల కళ్యాణోత్సవానికి సంబంధించి ప్రత్యక్ష ప్రసారం చేయాలని చెప్పి ప్రభుత్వం భావించింది. అయితే దీనికి ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘానికి మంత్రి, దేవాదాయ మంత్రి కొండా సురేఖ లేఖ రాసింది. అయితే దానికి సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ నో చెప్పడంతోనే ఆమె మరొకసారి రాష్ట్రంలో ఉన్న ప్రధాన ఎన్నికల కమిషనర్ వికాస్ రాజ్కి నిన్న లేఖ రాసింది. కోట్లాది మంది భక్తులు గత ఎన్నో దశాబ్దాల నుంచి శ్రీరాముల కళ్యాణానికి సంబంధించి సెంటిమెంట్ గా భావిస్తున్నారని, అది లైవ్ టెలికాస్ట్ లో చూస్తే భక్తులందరూ కూడా సంతోషపడతారని చెప్పి ఆమె లేఖలో పేర్కొన్నారు. ఇట్లాంటి కార్యక్రమానికి ఈసీ ఎన్నికల కోడ్ తోని ఆపటం అనేది సరికాదు. భక్తులందరూ కూడా మనోభావాలు దెబ్బతింటే వారికి ప్రత్యక్ష ప్రసారం ద్వారా Bhadrachalam లో జరిగే కళ్యాణ మహోత్సవానికి కంపల్సరిగా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి లేఖలో, అంటే రెండు లేఖలు రాసింది సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ కి, అట్లాగే స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కి. ఈ రెండు లేఖల్లో కూడా ఆమె లైవ్ టెలికాస్ట్ కి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి వేడుకోవడం జరిగింది. అట్లాగే కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా ఈ ఉదయం మరొక లేఖను ఎలక్షన్ కమిషనర్ కు పంపించారు. జి నిరంజన్ ఆ లేఖలో కాంగ్రెస్ పార్టీ తరఫున లైవ్ టెలికాస్ట్ కి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరారు. అట్లాగే ఈ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి సీఎం ఆనవాయితీగా వెళ్లి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. అది కూడా ఇప్పుడు సిఎస్ శాంతికుమారి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం ఉంది. ఆమె ప్రభుత్వం తరపున ఈ శ్రీరాముల కళ్యాణోత్సవానికి వెళ్లి అక్కడ ఈ పట్టు వస్త్రాలు సమర్పిస్తారని చెప్పి ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఇటు ఈ కమిషనర్, దేవాదాయ కమిషనర్ హనుమంతరావు నిన్న Bhadrachalam లో ఏర్పాట్లకు సంబంధించి పరిశీలించారు. భక్తులు పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉన్నందున ఆ ఏర్పాట్లు పకడ్బందీగా చేయాలని చెప్పి ఆయన అధికారులకు ఆదేశించారు. అట్లాగే ఎండ తీవ్రత కూడా తీవ్రంగా ఉన్న నేపథ్యంలో కొత్తగూడెం Bhadrachalam లోనే నిన్న దాదాపు 44 డిగ్రీల సెంటీగ్రేడ్ నమోదైంది. ఈ నేపథ్యంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా ఎండ వేడిని తట్టుకునే విధంగా ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆయన సూచించడం జరిగింది. ఇటు లైవ్ టెలికాస్ట్ కు సంబంధించి ప్రభుత్వం ఈసీ నో చెప్పడంతో లైవ్ టెలికాస్ట్ మీద ప్రతిష్టంభన ఏర్పడింది. ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మరొక లేఖ రాయటంతో దీని మీద ఈసీ ఏ రకంగా ఉంటుందని వెయిట్ చేయాలి. రేపు ఈ కళ్యాణోత్సవానికి సంబంధించి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. Mamata.
Right, thank you.